నందేల జిల్లా బనగనపల్లె మండల కైప గ్రామంలో దారుణం పదవ తరగతి బాలికపై గత కొన్ని నెలలుగా అత్యాచారం చేస్తున్న యువకుడు గర్భం దాల్చిన బాలిక నిన్నటి రోజున మగ శిశువు కేసు నమోదు చేసిన పోలీసులు మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి వచ్చింది దాని మేరకు మేము వెరిఫై చేసుకొని చేసుకుని కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక అని తెలిసింది అదే విధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాలని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి ఉంది దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కిందనే కేసు రిజిస్టర్ చేసినాం లేదా కస్టడీకి తీసుకుంటాం దానికి గా ఒక బృందం ఏర్పాటు చేసినాం కస్టడీకి తీసుకొని తదుపరి విచారించి తర్వాత అమ్మాయి డెలివరీ అయింది బాబు పుట్టినాడని చెప్పినారు మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటర్మేషన్ వచ్చింది కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది తెలిసింది అదే విధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాలని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది కేసు ప్రజెంట్ విచారణలో ఉంది విచారణలో ఉండి దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన కిందనే కేసు రిజిస్టర్ చేస్తాం లేదా కస్టడీ తీసుకుంటాం దానికి సపరేట్గా ఒక బృందం ఏర్పాటు చేసినాం కస్టడీకి తీసుకొని తదు తదుపరి విచారించి తర్వాత అమ్మాయి డెలివరీ అయింది బాబు పుట్టాడని తెలి చెప్పినారు మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటర్మేషన్ వచ్చింది దాని మేరకు మేము వెరిఫై చేసుకొని కనుక కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని తెలిసింది అదే విధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించామని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది కేసు ప్రజెంట్ విచారణలో ఉంది విచారణ ఉంది దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కిందనే కేసు రిజిస్టర్ చేసినాం లేదా కస్టడీ తీసుకుంటాం దానికి సపరేట్ గా ఒక బృందం ఏర్పాటు చేసినాం కస్టడీకి తీసుకొని తదుపరి విచారించి తర్వాత అమ్మాయి డెలివరీ అయింది బాబు పుట్టాడని తెలి చెప్పినారు మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటర్మేషన్ వచ్చింది కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది తెలిసింది అదేవిధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాడని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి విచారణలో ఉంది దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసినాం లేదా కస్టడీకి తీసుకుంటాం దానికి సపరేట్ గా ఒక బృందం ఏర్పాటు చేసినాం కస్టడీకి తీసుకొని తదుపరి విచారించి తర్వాత అమ్మాయి డెలివరీ అయింది